ఓం శాంతి. మూడు నాలుగు పంతొమ్మిది వందల ఎనభై రెండు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. మొట్టమొదటి త్యాగం దేహభానం యొక్క త్యాగం. బాప్దాదా తన త్యాగమూర్తులైన పిల్లలను చూస్తూ ఉన్నారు. బ్రాహ్మణాత్మలు ప్రతి ఒక్కరూ త్యాగ స్వరూపులు. కానీ బాబా పిల్లలుగా అయినా కూడా ఒకే రకమైన భాగ్యం యొక్క వారసత్వం లభించిన సంభాళించుకోవడం మరియు పెంచుకోవడం ఆధారంపై నంబర్ తయారవుతుంది అని భాగ్యం గురించి వినిపించాం కదా. అలా త్యాగమూర్తులుగా అయితే అందరూ అయ్యారు. ఇందులో కూడా నంబర్ వారీగా ఉన్నారు. త్యాగం చేశారు మరియు బ్రాహ్మణులుగా అయ్యారు. కానీ త్యాగం యొక్క డెఫినేషన్, నిర్వచనము చాలా గుహ్యమైనది. తనువు, మనస్సు, ధనము, సంబంధాలు అన్నింటినీ త్యాగం చేశాము అని అనటమైతే అందరూ అంటారు. కానీ తనువు యొక్క త్యాగము అనగా దేహభానం యొక్క త్యాగము. మరి దేహభానపు త్యాగులుగా అయిపోయారా లేక అవుతూ ఉన్నారా? ఏ వస్తువునైనా లేక ఏ విషయంనైనా వదిలేయటము, నాది అన్న భావము నుండి దూరమైపోవడం, దానిపై తమ అధికారము సమాప్తం అవ్వటం. ఎవరి కొరకైతే త్యాగం చేశారో ఆ వస్తువు వారిదైపోయింది. ఏ విషయాన్నైతే త్యాగం చేశారో దానిని గురించి మరలా ఆలోచించని కూడా ఆలోచించలేరు. ఎందుకంటే త్యాగం చేసేసిన విషయం, సంకల్పము ద్వారా ప్రతిజ్ఞ చేసిన విషయాన్ని మరలా జ్ఞాపకం చేసుకోవడం లేదా ఎవరికైనా చెప్పడం అంటే తిరిగి తీసుకోవడం అలా చేయలేరు. ఏ విధంగా హద్దులోని సన్యాసులు తమ ఇంటిని, సంబంధాలను త్యాగం చేసి వెళ్తారు. కానీ మరలా ఒకవేళ తిరిగి వచ్చేసినట్లయితే వారిని ఏమంటారు? నియమ ప్రమాణంగా అయితే తిరిగి రాకూడదు. అలా బ్రాహ్మణులైన మీరు అనంతమైన సన్యాసులు, అనంతమైన త్యాగులు, త్యాగమూర్తులైన మీరు ఈ పాత ఇంటిని అనగా పాత శరీరాన్ని, పాత దేహం యొక్క భానమును త్యాగం చేశారు. మరల ఎప్పుడు ఈ పాత ఇంటిపై ఆకర్షితులవ్వము అని బుద్ధి ద్వారా సంకల్పం కూడా చేశారు. సంకల్పంలో కూడా మళ్ళీ తిరిగి రాకూడదు. మొట్టమొదటగా ఈ త్యాగం చేశారు కనుకనే దేహ సహితంగా దేహ సంబంధాల త్యాగము అని అంటారు.
దేహభానం యొక్క త్యాగం. మరి త్యాగం చేసిన పాత ఇంటికి మళ్ళీ తిరిగి రారు కదా. ఏమని ప్రమాణం చేశారు? తనువు కూడా మీదే బాబా అని అన్నారా? లేక కేవలం మనస్సే మీది అని అన్నారా? మొదటి మాటగా తనువు అన్నది వస్తుంది. తనువు, మనస్సు, ధనము అన్నట్లుగా దేహము మరియు దేహ సంబంధాలు అని అంటారు. మరి మొదటి త్యాగం ఏదైంది? ఈ పాత దేహభానం నుండి విస్మృతి, మర్చిపోవడం అనగా దూరం అయిపోవడం. త్యాగానికి ఇది మొదటి అడుగు. ఇంటిలో ఏ విధంగా ఇంటి సామాన్లు ఉంటాయో అలా ఈ దేహరూపి ఇంటిలో ఉన్న భిన్న భిన్న కర్మేంద్రియాలే సామానులు. మరి ఇంటిని త్యాగం చేయడం అనగా అన్నింటినీ త్యాగం చేయడం. ఇంటిని వదిలారు కానీ ఏదైనా ఒక వస్తువుపై మమత ఉండిపోయినట్లయితే దానిని త్యాగమని అంటారా? ఇలా ఏ కర్మేంద్రియమైనా ఒకవేళ తన వైపు ఆకర్షితం చేసినట్లయితే మరి దానిని సంపూర్ణ త్యాగము అని అంటారా? ఈ విధంగా మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. మిగిలిన అన్నింటినీ వదిలేసాము, కాకపోతే ఏదో ఒక కర్మేంద్రియము విచలితమవుతుంది, అది కూడా సమయం వచ్చినప్పుడు సరిపోతుందిలే అని ఇలా నిర్లక్ష్యంగా అవ్వకండి. కానీ ఏదైనా ఒక్క కర్మేంద్రియానికి చెందిన ఆకర్షణ ఉన్నా కూడా అది ఒక్క బాబాకు చెందిన వారిగా అవ్వనివ్వదు. ఏకర స్థితిలో స్థితులు నవ్వనివ్వదు, నంబర్ వన్లోకి వెళ్ళనివ్వదు. ఒకవేళ వజ్రాలు, నగలు, మహల్లు అన్నింటినీ వదిలినా కేవలం పగిలిపోయిన మట్టి పాత్ర పైన మోహం ఉండిపోయినట్లయితే ఏమవుతుంది? ఏ విధంగా వజ్రము తన వైపుకు ఆకర్షితం చేస్తుందో అలా పగిలిపోయిన మట్టి పాత్ర కూడా దానికంటే ఎక్కువగా తన వైపుకు పదే పదే ఆకర్షితం చేస్తుంది. గుర్తొస్తుంది అంటే అనుకోకపోయినా కూడా బుద్ధి పదే పదే అక్కడే తిరుగుతూ ఉంటుంది. అలా ఒకవేళ ఏ కర్మేంద్రియం యొక్క ఆకర్షణ అయినా ఉండిపోయినట్లయితే శ్రేష్ఠ పదవిని పొందటం నుండి పదే పదే క్రిందకు తీసుకొచ్చేస్తుంది. కనుక పాత ఇల్లు, శరీరం మరియు పాత సామగ్రి, కర్మేంద్రియాలు అన్నింటినీ త్యాగం చేయాలి. ఇదైతే కొంచెమే ఉంది కదా నాలో అని అనుకోకండి, కానీ ఈ కొంచెమే చాలా ఎక్కువ పోగొట్టేదిగా అవుతుంది. సంపూర్ణ త్యాగము కావాలి. ఈ పాత దేహాన్ని బాప్దాదా ద్వారా లభించిన తాకట్టు వస్తువుగా భావించండి. సేవ కొరకు మాత్రమే కార్యంలో వినియోగించాలి. ఇది నా దేహము కాదు, కానీ సేవ కొరకు లభించిన తాకట్టు వస్తువు.
అతిథిగా అయ్యి దేహంలో ఉంటూ ఉన్నారు. బాప్దాదా కొద్ది సమయం కొరకు కార్యం కొరకు ఈ తనువును ఇచ్చారు. మరి మీరు ఎవరయ్యారు? అతిథి. నాది అనేదాని త్యాగం. అతిథిగా భావించి మహాకార్యంలో దానిని వినియోగించండి. అతిథికి ఏం గుర్తు ఉంటుంది? అసలైనా తన ఇల్లు గుర్తు ఉంటుందా, లేక అందులోనే ఇరుక్కుపోతారా? మరి మీ అందరి శరీర రూపీ ఇల్లు కూడా ఫరిస్తా స్వరూపం, మరలా దేవతా స్వరూపం, ఇక పైన అయితే బిందు స్వరూపం. దానిని గుర్తు చేసుకోండి. ఈ పాత శరీరంలో ఎలా నివాసం ఉండాలి అంటే బాప్దాదా పాత శరీరాన్ని, బ్రహ్మబాబా శరీరాన్ని ఆధారంగా తీసుకున్నారు. కానీ ఆ శరీరంలో ఇరుక్కుపోరు, అలా ఉండాలి. కర్మ కొరకు ఆధారాన్ని తీసుకున్నారు. మరలా మీ ఫరిస్తా స్వరూపంలో స్థితులైపోండి. మీ నిరాకారి ఆత్మస్వరూపంలో స్థితులైపోండి. అతీతత్వమునకు పైన ఉన్న ఉన్నత స్థితి నుండి క్రిందకు సాకార కర్మేంద్రియాల ద్వారా కర్మ చేసేందుకు రండి. వీరినే మెహమాన్ అనగా అతిథి అని అంటారు, అనగా మహానులు. ఇలా ఉంటారా? త్యాగం యొక్క మొదటి అడుగును పూర్తి చేశారా? వర్తమాన సమయంలో ఎవరు తమను తక్కువగా భావించరు అని బాప్దాదా ఇటువంటి తమాషా అయిన విషయాన్ని వింటారు. ఇద్దరిలో ఒకరు చిన్నవారిగా ఒకరు పెద్దవారిగా అయినట్లయితే ఏం చేస్తారు? మిమ్మల్ని మీరు తక్కువగా భావిస్తారా? ఒకవేళ ఎవరైనా చెప్పినట్లయితే మీరు తక్కువ, మీరు చిన్న అని, ఎందుకు ఏమిటి అని శాస్త్రాలను తీసుకొని తల్ల క్రిందులుగా ఉల్టాగా శక్తి స్వరూపాన్ని చూపిస్తారు. అంటే కోపం వచ్చేస్తుంది. ఈ అలంకారం కూడా తక్కువైనదేమీ కాదు. సర్వశక్తుల అలంకారాలు ఏ విధంగా ఉన్నాయో అలా మాయా లేక రావణుడి భుజాలు కూడా తక్కువైనదేమీ కాదు. శక్తులను భుజధారులుగా చూపించారు. అష్టభుజాలు, పదహారు భుజాలు, చేతులు కలవారిగా కూడా చూపిస్తారు. కానీ రావణుడి తలను ఎక్కువగా చూపిస్తారు. ఎందుకని? ఎందుకంటే మాయ శక్తి అయిన రావణుడు మొదటగా బుద్ధిని అలజడిలోకి తీసుకువస్తాడు. ఏ మాయ అయినా వచ్చిన సమయంలో క్షణంలో దానికి ఎన్ని రూపాలు వచ్చేస్తాయి. ఏమిటి, ఎందుకు, ఇలా అలా, ఇలాంటి ఎన్ని ప్రశ్నలు బుర్రలోకి వస్తాయి. ఒకదాన్ని కత్తిరిస్తే ఇంకోటి వస్తుంది. ఒకే సమయంలో పది విషయాలు బుద్ధిలోకి వెంబడే వచ్చేస్తాయి. మరి ఒక విషయానికి పది తలలు వచ్చేసాయి కదా. ఈ విషయాలలో అయితే అనుభవీలు కదా. మరలా ఒక్కొక్క తల తన స్వరూపాన్ని చూపిస్తుంది. ఇదే పది తలలు గల శస్త్రధారిగా అవుతుంది. శక్తి అనగా సహయోగము, అభిమానము అనే తల.
కళ శక్తి కాదు, కానీ సర్వభుజధారి అనగా అన్ని పరిస్థితులలో సహయోగి. రావణుడి పది తలలు కలిగిన ఆత్మలు ప్రతి చిన్న పరిస్థితిలో కూడా ఎప్పుడూ సహయోగిగా అవ్వరు. ఏమిటి, ఎందుకు, ఎలా అన్న తల ద్వారా తమ తప్పుడు అభిమానమును ప్రత్యక్షం చేస్తూ ఉంటారు. ఎందుకు అన్న ప్రశ్నకు సమాధానం ఇచ్చినట్లయితే మరలా ఎలా అన్న తల పైకొస్తుంది. అనగా ఒక విషయాన్ని పరిష్కరిస్తే మరొక విషయాన్ని మొదలు పెడతారు. రెండో విషయాన్ని కూడా పరిష్కరిస్తే మూడవ తల మొలుస్తుంది. ఈ విషయమైతే కరెక్టే, కానీ ఇలా ఎందుకు, అదేంటి, ఇలా పదే పదే అంటూ ఉంటారు. ఒక విషయానికి పది తలలను తగిలించుకునే శక్తి అని ఇటువంటి వారినే అంటారు. సహయోగులుగా ఎప్పుడూ అవ్వరు. ఎప్పుడూ ప్రతి విషయంలో అపోజిషన్ చేస్తారు. వ్యతిరేకంగా మాట్లాడడం, వ్యతిరేకంగా ఆలోచన చేయడం, ఇదే అపోజిషన్. కనుక అపోజిషన్ చేసే రావణ సంప్రదాయులుగా అయ్యారు కదా. బ్రాహ్మణులుగా అయినా కానీ ఆ సమయంలో అసురీ శక్తి యొక్క ప్రభావం ఉంటుంది, వశీభూతులైపోతారు. శక్తి స్వరూపులో ప్రతి పరిస్థితిలో ప్రతి కార్యంలో సదా సహయోగులుగా ఉంటారు. సహయోగానికి గుర్తు భుజాలు. కనుక ఎప్పుడైనా ఏదైనా సంఘటిత కార్యం ఉన్నప్పుడు ఏ మాట అంటారు? మీ మీ వ్రేలినివ్వండి సహయోగాన్ని అని అంటారు. మరి ఇది సహయోగంని ఇవ్వటం అయింది కదా, వ్రేలు కూడా చేతిలోనే ఉంది కదా, కనుక భుజాలు సహయోగానికి గుర్తు. మరి శక్తుల భుజాలు మరియు రావణుడి తల అంటే ఏమిటో అర్థమైందా? కనుక మిమ్మల్ని మీరు సదా సహయోగమూర్తిగా అయ్యానా, త్యాగమూర్తిగా అయ్యేందుకు మొదటి అడుగును ఫాలో ఫాదర్ సమానంగా చేశానని చూసుకోండి. బ్రహ్మ బాబాను చూశారు, వారి గురించి విన్నారు. సంకల్పంలో మాటలలో ఎల్లప్పుడూ ఏముండింది? ఇది బాబా రథం. మరి మీ రథం ఎవరిది? కేవలం బ్రహ్మనే రథమును ఇచ్చారా, లేక మీరు కూడా రథాన్ని ఇచ్చారా? బ్రహ్మ యొక్క ప్రవేశత పాత్ర వేరు, కానీ మీరందరూ కూడా మీ తనువు మీదే బాబా అన్నారే కానీ తనువు నాది అని అనలేదు. ఎలా నడిపిస్తే అలా నడుస్తాము, ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చుంటాము అన్నది మీ అందరి ప్రతిజ్ఞ కదా. లేక కళ్ళను నేను నడిపిస్తాను, మిగిలిన వాటిని బాబా నడిపించాలి అని ప్రతిజ్ఞ చేశారా? కొంచెం మన్మతంపై నడుస్తాను, కొంచెము శ్రీమతంపై నడుస్తాను, ఇటువంటి ప్రమాణం కాదు కదా. కనుక ఏ కర్మేంద్రియానికైనా వశం అవ్వడం ఇది శ్రీమతమా లేక మన్మతమా? మరి త్యాగం యొక్క నిర్వచనం ఎంత గుహ్యమైనదో అర్థమైందా? కనుకనే నంబర్ తయారైంది.
ఇప్పుడైతే కేవలము దేహ త్యాగానికి చెందిన విషయాన్ని వినిపించాం. ముందు ఇంకా చాలా ఉంది. ఇప్పుడైతే త్యాగం యొక్క మెట్లు కూడా చాలా ఉన్నాయి. మొదటి మెట్టు గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. త్యాగం చేయడం కష్టం అనిపించడం లేదు కదా. అన్నింటినీ వదలాల్సి ఉంటుంది. ఒకవేళ పాతదానికి బదులుగా క్రొత్తది లభిస్తే అప్పుడు కష్టం అనిపిస్తుందా? ఇప్పటికిప్పుడే లభిస్తుంది. భవిష్యత్తులో లభించటం అనేది పెద్ద విషయమేమీ కాదు. కానీ ఇప్పటికిప్పుడే పాత బాణమును వదలండి, ఫరిస్తా స్వరూపాన్ని తీసుకోండి. ఎప్పుడైతే పాత ప్రపంచానికి చెందిన దేహ భానమును వదులుతారో అప్పుడు ఎలా అవుతారు? డబల్ లైట్ ఇప్పుడే అవుతారు. కానీ ఒకవేళ ఇక్కడి వారుగాను కాక అక్కడి వారుగాను కాకపోతే కష్టం అనిపిస్తుంది. పూర్తిగా వదలను వదలకపోతే, పూర్తిగా ఇక్కడ తీసుకోను తీసుకోకపోతే సగం మరణించిన వారిగా అయిపోతారు. కనుక పదే పదే దీర్ఘ శ్వాసను తీసుకుంటూ ఉంటారు. ఏదైనా విషయం కష్టం అనిపిస్తే దీర్ఘ శ్వాసను తీసుకుంటారు. మరణించడంలో అయితే మజా ఉంది, కానీ అది పూర్తిగా మరణించినట్లయితేనే. తీసుకునేటప్పుడైతే పూర్తిగా తీసుకుంటాం అని అంటారు, కానీ వదిలేసేటప్పుడు మాత్రం మట్టి పాత్రను కూడా వదలరు. కనుకనే కష్టమైపోతుంది. మామూలుగా ఎవరైనా మట్టి పాత్రను ఉంచుకున్నట్లయితే బాప్దాదా ఉంచుకొని ఇస్తారు. బాబాకేముంది ఉంచుకోండి అని అంటారు, కానీ స్వయం మీరే వ్యాకులతలోకి వచ్చేస్తారు. కనుకనే వదలండి అని బాప్దాదా అంటారు. ఒకవేళ ఏదైనా పాత వస్తువును ఉంచుకున్నట్లయితే ఏ రిజల్ట్ ఉంటుంది? పదే పదే బుద్ధి కూడా వాటిపైకే భ్రమిస్తూ ఉంటుంది. ఫరిస్తాలుగా అవ్వలేరు కనుక బాప్దాదా అయితే ఇంకా వేలాది మట్టి పాత్రలను ఇవ్వగలరు. ఎన్నింటినైనా సమకూర్చుకోండి, కానీ ఎక్కడైతే చెత్త ఉంటుందో అక్కడ ఏం పెరుగుతాయి? దోమలు. దోమలు ఎవరిని కుడతాయి? కనుక పాతవి వదలండి అని బాప్దాదా పిల్లల కళ్యాణం కొరకే చెప్తున్నారు. సగము చనిపోయిన వారిగా అవ్వకండి. మరణించేది అంటే పూర్తిగా మరణించండి, లేదు అంటే పూర్తిగా జీవించి ఉండండి. ఇందులో కష్టమేమీ లేదు, కానీ కష్టంగా మీరే చేసుకుంటారు. అప్పుడప్పుడు కష్టమైపోతుంది. రావణుడి తల వచ్చినప్పుడు కష్టం అనిపిస్తుంది. భుజధారి శక్తిగా అయినప్పుడు సహజమైపోతుంది. కేవలం ఒక్కడుగు సహయోగముని ఇవ్వటం మరియు కోటాను కోట్ల అడుగుల సహయోగము లభించడంగా అయిపోతుంది. కానీ మొదటైతే ఒక అడుగునివ్వాల్సి వస్తుంది, కానీ ఇలా ఇచ్చేందుకు గాబరా పడిపోతారు, లభించడాన్ని మర్చిపోతారు. ఇవ్వడం గుర్తుకొస్తుంది కనుక కష్టం అనుభవం అవుతుంది. అచ్చా, ఇలా సదా సహయోగ మూర్తులు సదా త్యాగము ద్వారా శ్రేష్ఠ భాగ్యాన్ని అనుభవం చేసేవారు, అడుగడుగులో ఫాలో ఫాదర్ చేసేవారు, సదాకాలానికి అతిథిగా భావించేవారు అనగా మహానాత్మగా భావించేవారు అయిన ఇటువంటి అనంతమైన సన్యాసాన్ని చేసే శ్రేష్ఠాత్మలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. పార్టీలతో అవ్యక్త బాప్దాదా మిలనం. ఫస్ట్ గ్రూప్తో పరిస్థితి రూపీ పర్వతమును స్వస్థితితో దాటేయండి. స్వయాన్ని సదా సమర్థాత్మగా భావిస్తున్నారా? సమర్థాత్మ అనగా సదా మాయను ఛాలెంజ్ చేసే విజయాన్ని ప్రాప్తి చేసుకునేవారు, సదా సమర్థ బాబా సాంగత్యంలో ఉండేవారు. బాబా ఏ విధంగా సర్వశక్తివంతులు అలా మేం కూడా మాస్టర్ సర్వశక్తివంతులం. సర్వశక్తులు, శాస్త్రాలు, అలంకారాలు, ఇలా అలంకారధారి ఆత్మగా భావిస్తారా? ఎవరైతే సదా సమర్థులో వారు ఎప్పుడూ పరిస్థితులలో క్రింద మీద అవ్వరు, పరిస్థితులను ఈజీగా దాటేయగలరు. విమానంలో ఎగిరేటప్పుడు ఎన్ని పర్వతాలు, ఎన్ని సముద్రాలను దాటుతారు? ఎందుకంటే పైన ఎగురుతారు కనుక ఉన్నతమైన స్థితిలో క్షణంలో దాటేస్తారు. పర్వతాన్ని లేక సముద్రాన్ని కూడా జంపు చేస్తాము అన్నట్లుగా అనిపిస్తుంది. ఎలాంటి పరిస్థితినైనా కష్టం యొక్క అనుభవం అవ్వదు. సెకండ్ గ్రూప్తో అధికార దర్పమును త్యాగం చేసి ఆత్మిక నశ యొక్క శక్తిని ధారణ చేసే సత్యమైన సేవాదారులుగా అవ్వండి. కుమారులందరూ ఎల్లప్పుడూ ఆత్మికతలో ఉంటారా? అధికార దర్పంలోకైతే రారు కదా. యువతకు త్వరగా అధికార దర్పం వచ్చేస్తుంది. మాకన్నీ తెలుసు, మేమన్నీ చేయగలము అని అనుకుంటారు. యవ్వనులకు ఉత్సాహం ఉంటుంది, కానీ ఆత్మిక యువత అనగా సదా ఆత్మిక నశ యొక్క శక్తిలో ఉండేవారు, సదా నమ్రచిత్తులు. ఎందుకంటే ఎంతగా నమ్రచిత్తులుగా అవుతారో అంతగా నిర్మాణం చేస్తారు. ఎక్కడ నిర్మాణం ఉంటుందో అక్కడ అధికార దర్పం ఉండదు, ఆత్మికత ఉంటుంది. బాబా ఎంత నమ్రచిత్తులై వస్తారు అలా ఫాలో ఫాదర్. ఒకవేళ సేవలో ఏ కొంచెమైనా దర్పం వచ్చినట్లయితే ఆ సేవ సమాప్తమైపోతుంది. అచ్చా, ఓం శాంతి.